హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు వ్యాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం సెల్ఫ్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వ్యాక్స్ అనేది ఇలా ఉంటుందండి. వ్యాక్స్ని అయితే నేను హీటర్లో వేసుకుంటున్నాను. నేను వాడేది హనీ నేచురల్ హాట్ వ్యాక్స్. ఇది మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలండి. ఎంత ఎక్కువ పట్టదు, నేను కొంచెమే వేసుకున్నాను. నాకు 2 హ్యాండ్స్కి వస్తుంది, ఇది సరిపోతుంది. కొంచెం వేసుకున్నాను. నేనైతే నైఫ్ అనేది ఇలా తీసుకున్నానండి, లేకపోతే మీరు చెక్కదైనా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే మీరు చెక్క స్పూన్లతోటి యూజ్ చేసుకోండి. ఇవి స్టిప్స్, ఇవి మనం వ్యాక్స్ పెట్టుకున్న తర్వాత రిమూవ్ చేయడానికి ఇది కొంచెం వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవడానికి అన్నమాట. ఇలా ఉంటుందండి హెయిర్, ఇలా ఉంది కదా, దాని రూట్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. అప్లై చేసేటప్పుడేమో రూట్స్ ఎలా ఉన్నాయో అలానే అప్లై చేయాలి. దాన్ని రిమూవ్ చేసేటప్పుడు మాత్రం ఆపోజిట్ రిమూవ్ చేయాలి. కొంచెమే తీసుకోవాలి వ్యాక్స్ అనేది. మనం హ్యాండ్కి పెట్టేటప్పుడు కనిపించదు, డ్రాప్స్ పడకుండా చూసుకోండి. అక్కడైతే పెట్టొద్దండి, నేను చూపిస్తున్నాను కదా హ్యాండ్కి, అక్కడ చాలా సెన్సిటివ్గా ఉంటుంది స్కిన్ అనేది. హ్యాండ్స్కి వ్యాక్స్ చేసుకునేటప్పుడు తడిగా ఉండొద్దండి, డ్రైగా ఉండాలి హ్యాండ్స్ అనేవి. మన చేతులు కూడా డ్రైగా ఉండాలి. ఫస్ట్ నేను పౌడర్ అయితే అప్లై చేసుకున్నాను. వ్యాక్స్ ఇప్పుడు అది వేడిగా అయింది. దాన్ని మనం కొంచెం కొంచెం తీసుకుని హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి. నేను ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. రూట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే పెట్టుకోవాలి. అటు తిరిగి ఉన్నాయి రూట్స్, అలా పెట్టుకుని స్టిప్స్ తోటి మనం ఇటు నుంచి రిమూవ్ చేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వ్యాక్స్ చేయడం వల్ల ట్యాన్ అనేది పోతుంది, హెయిర్ అనేది పోతుంది, హ్యాండ్స్ చాలా నీట్గా ఉంటాయండి. చూడండి, కొంచెం అలా అద్దినట్టు చేయాలి.
మీరు ఫస్ట్ టైం కనుక చేపించుకున్నట్లయితే కొంచెం పెయిన్ ఉంటుంది, తర్వాత తర్వాత అలవాటు అయిపోతూ ఉంటుంది. నేనైతే ఇలా పెట్టుకుని చేసుకుంటాను. అంటే హ్యాండ్ టైట్గా ఉంటుంది ఇలా పెట్టి చేసుకుంటే. వేరే వాళ్ళు మనకి సపోర్ట్ చేయరు కదా, అందుకని మనకు మనమే చేసుకున్నాం కాబట్టి ఇలా పెట్టి చేయాలి. అదే మీరు వేరే వాళ్ళతో చేయించుకుంటే కింద మనం ఒకరు పట్టుకోవాలి, పార్లర్లో అయితే వాళ్ళు చేసేస్తారు. మన హ్యాండ్ మనం పట్టుకుంటూ ఉండాలి కింద నుంచి. చూపిస్తాను మీకు ఎలా పట్టుకోవాలనేది. ఇది వ్యాక్స్ అనేది హెయిర్ చాలా నీట్గా మనకి లోపల నుంచి వచ్చేస్తుంది అండి. హెయిర్ అనేది కట్ అవ్వదు. మీకు కట్ అయిందంటే మళ్ళీ తొందరగా వచ్చేస్తుంది. వ్యాక్స్ చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే రూట్లోంచి వచ్చేస్తుంది హెయిర్ అనేది, మళ్ళీ 1 మంత్ దాకా రాదు. వచ్చినా కానీ సాఫ్ట్గా ఉంటుంది హెయిర్, అంత గ్రోతింగ్ తగ్గుతుంది. నేనైతే ఎలా చేస్తున్నానో చూడండి. కింద నుంచి పైనుంచి పెట్టిన తర్వాత కింద నుంచి దాన్ని రిమూవ్ చేయాలి. ఆపోజిట్ అండి, ఆపోజిట్ లాగితే మీకు హెయిర్ అనేది వచ్చేస్తుంది. రాకపోతే ఇంకొకసారి పెట్టుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత ఐస్ పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక చేయించుకున్నట్లయితే ఐస్ పెట్టుకోండి. మొత్తం అంతా ఇలా చేసేసుకోవాలండి హ్యాండ్ అంతా. మీకు చూపిస్తాను ఎంత తేడా ఉంటుందో హ్యాండ్స్కి హ్యాండ్స్కి. మనకి రూట్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి అప్లై చేసుకోవాలండి. ఇది అక్కడ పెట్టొద్దు, అసలు అక్కడ పెడితే మనకి చాలా సెన్సిటివ్గా ఉంటుంది, స్కిన్ అనేది వచ్చేస్తుంది. మనకి వేడి కూడా చూసుకోవాలండి. వ్యాక్స్ అలా పట్టుకోవాలండి, కింద అలా పట్టుకోవాలి. అలా పట్టుకుంటే టైట్ అవుతుంది కదా స్కిన్. నా స్కిన్ టైట్గానే ఉంటుందండి. కొంచెం ఎవరిదైనా లూజుగా ఉన్నప్పుడు ఎవరి సపోర్ట్ అయినా తీసుకోండి. మీరు ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పట్టుకోమన్నా పట్టుకుంటారు. అలా రావాలండి వ్యాక్స్ పెట్టేటప్పుడు. ఎక్కువ ఎక్కువ వచ్చేసిందంటే స్కిన్ అనేది కాలిపోతుంది.
మీకు వ్యాక్స్ పడలేదనుకోండి, దొద్దుర్ల కింద వచ్చేస్తుంది. మనకి చీమలు కుడితే, అదే చీమలు కరిస్తే ఎలా ఉంటుంది, అలాగా చిన్న చిన్న దొద్దుర్ల కింద వచ్చేస్తుంది. ఇందులో చాలా రకాలు ఉంటాయండి. కూల్ వ్యాక్స్ ఉంటుంది, వ్యాక్స్లో చాలా ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే మీకు ఇది చూపిస్తున్నాను నేను. చూసారు ఎంత నీట్గా వచ్చేస్తుందో. వ్యాక్స్ అంతా అయిపోయిన తర్వాత మీరు వాటర్తో క్లీన్ చేసేసుకోండి హ్యాండ్స్. ఐస్ కూడా పెట్టుకోవచ్చు మీరు. అంటే కొంచెం అది వేడిగా ఉండి హ్యాండ్స్ కొంచెం చూసారా ఎంత ట్యాన్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది మొత్తం మన హ్యాండ్స్కి ఉన్నదంతా. నేను ఎక్కువ మొక్కల్లో ఉంటాను, హ్యాండ్స్ మొత్తం ట్యాన్ అయిపోయినాయి. ఇది ఒక వైపున సాఫ్ట్గా ఉంటుంది, ఒక వైపున కొంచెం రఫ్గా ఉంటుంది. రఫ్గా ఉన్న సైడు మనం హ్యాండ్స్కి అతికి పెట్టాలి. అతికి పెట్టిన తర్వాత అప్పుడు మనకి హెయిర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అది చూసుకోవాలి ఒకసారి, చెక్ చేసుకుని మనం రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. వ్యాక్స్ అంతా అయిపోయిన తర్వాత హ్యాండ్స్కి నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటర్ తోటి యాంటీసెప్టిక్ లోషన్ అని ఉంటుందండి, అది అప్లై చేసుకోవాలి. మీరు లేదంటే ఐస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అలా పట్టుకుంటే గ్రిప్ అనేది ఉంటుంది కదా, చేయడానికి హ్యాండ్స్కి టైట్ ఉంటుంది చేయడానికి. మనకు మనమైతే ఇంక ఇలాగే చేసుకోవాలి. ఇంకా వ్యాక్స్ అయిపోయిన తర్వాత నీట్గా ఇలాగా తడి క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. చూసారు కదా ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత తేడా ఉందో. ఇప్పుడు నేను అది చేసిన వల్ల కొంచెం రెడ్గా అనిపిస్తుంది మీకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.